Morning vlog అయితే ప్రసాదంతో స్టార్ట్ చేస్తూ ఉన్నా అండి. ఇవాళ అమ్మవారి గుడికి వెళ్తూ ఉన్నాము. ప్రసాదం చేసి గుడికి అయితే తీసుకెళ్తూ ఉన్నాం అనమాట. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Hi, hello, welcome to one more vlog. ఇవాళ అర్జెంట్గా ఎక్కడికి వెళ్తున్నాను అంటే టెంపుల్కి వెళ్తున్నాను. నేను అదే లేట్, సో ఆల్రెడీ అక్క వాళ్ళు వెళ్ళిపోయారు. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందని చూస్తూ ఉండండి.
16 వీక్స్ కంప్లీట్ అయిందండి పూజ చేయబట్టి. సో 16th week ఇవాళ అమ్మవారికి వడిబియ్యం సమర్పిస్తూ ఉన్నాం అనమాట. ఇది అక్క పూజ చేస్తూ ఉంది, తనది కంప్లీట్ అయిపోయింది అనమాట 16 వీక్స్. ఇవాళ అమ్మవారికి చీర పెట్టి అలానే వడిబియ్యం సమర్పిస్తూ ఉన్నారనమాట. అది అనమాట. అందుకే టెంపుల్కి అయితే వెళ్తూ ఉన్నాము. సో అక్క ఆల్రెడీ వెళ్ళిపోయింది, ఎందుకని కొంచెం అది రావు కాలంలోనే పెట్టాలో ఏమో సంథింగ్, అది కరెక్ట్గా నాకు తెలియదు, కానీ ఆ టైంలో పెడతారనమాట పూజ. సో నిమ్మకాయలతో పెడతారు. ఇంకా టెంపుల్లోకి అయితే వచ్చేసామండి. సో ప్రాసెస్ అంతా చూపిస్తాను ఎలా జరుగుతుంది ఏంటి అని. ప్రతి ఫ్రైడేను టెంపుల్లోకి వచ్చి ఇలా బిజీ బిజీగానే ఉంటుందన్నమాట. సో ఏదైనా అనుకుంటారు కదా కోరికలు, ఆ కోరికలు తీరేంత వరకు 16 వీక్స్ చేస్తామని మొక్కుంటారు. ఆ మొక్కు అయిపోయాక ఇంకా 16th week అమ్మవారికి వడిబియ్యం అయితే ఇస్తారండి. సో అందుకోసం అయితే ఇంకా టెంపుల్లోకి 16 వీక్స్ కంప్లీట్ అయిపోయింది కదా. 16 వీక్స్ అంటే 16 ఒక్కొక్క వీక్ పెంచుకుంటూ పోతారనమాట నిమ్మకాయల్ని. 1 వీక్ ఫస్ట్ ఒక నిమ్మకాయ తీసుకొని వెళ్తే ఆ నిమ్మకాయ కట్ చేసి 2 అవుతాయి కదా దీపాలు. సో అలా పెడుతూ వస్తారనమాట. లాస్ట్ వీక్ వచ్చేసరికి 16 వీక్స్ అంటే 16 × 2 32 పెడతారనమాట ఇవాళ. సో కంప్లీట్ అయిపోయింది. ఇలా ప్లేట్లో అమ్మవారికి మొత్తం అంతా పూజించి టెంపుల్లో సో దీపాలు అయితే పెడుతూ ఉంటారు. ఇప్పుడు 16 వీక్స్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి అక్క ప్లేట్ ఫుల్ అయిపోయింది అనమాట. ఇంకా దీపాలన్నీ పెట్టేసి ఒక దగ్గర కూర్చొని అది దేవునికి సమర్పిస్తారండి. అలానే వడిబియ్యం కూడా పెడతారు, అలానే చీర కూడా సమర్పిస్తారనమాట దేవునికి. సో ఇంకా అలానే అంతకా వాళ్ళు వచ్చారండి ఇవాళ. సో చూస్తున్నారు కదా, భవిష్యాను వాళ్ళ పెద్దమ్మ వచ్చారు. ఇంకా వాళ్ళు కూడా 16 వీక్స్ అయితే కంప్లీట్ కాలేదంట, ఇంకా జరుగుతూ ఉంది. ఇంకా స్టార్ట్ చేసింటే నేను షూట్ చేశాను. భవిష్య అయితే ఇంకా వాళ్ళ పెద్దమ్మ ఎక్కడ తప్పిపోతుందో అన్నట్టు భయం భయంగానే ఉందన్నమాట. మాట్లాడేసినా కూడా యాక్టివ్గా లేదు. ఎక్కడ పెడతారంటే చౌడేశ్వరి టెంపుల్లో పెడతారండి ఇలా ఫ్రైడే ఫ్రైడేను. సో అనుకున్నవి నెరవేరుతాయి అని ఒక నమ్మకం అనమాట. టెంపుల్లో చాలామంది వస్తూ ఉంటారనమాట టెంపుల్కి అయితే. డెఫినెట్లీ ఫ్రైడే ఫ్రైడే వచ్చి ఫ్రైడే ఫ్రైడేను ఇలానే ఉంటుందండి. అయిపోయిన వాళ్ళంతా ఇలా వడిబియ్యం అయితే సమర్పిస్తూ ఉంటారనమాట దేవునికి. సో ఇలా 5 మంది ముత్తైదుతో కంపల్సరీ పెట్టిస్తారంట. సో వడిబియ్యం అనేది అమ్మవారికి కట్టి అమ్మవారి దగ్గరికి ఇస్తారు వడిబియ్యం అనేది. సో ఇదంతా ప్రాసెస్ మనమే చేసుకొని అమ్మవారికి సమర్పిస్తారు. ఇంకా దివ్య వాళ్ళది కూడా ఆ రోజు కంప్లీట్ అయిపోయిందన్నమాట. వాళ్ళ మమ్మీని ఇక్కడ పెట్టిస్తూ ఉన్నారన్నమాట వడిబియ్యము.
వాళ్ళు ముందుగా పెట్టేశారు. ఇంకా మేము కొంచెం లేట్గా వెళ్ళాం కదా, ఇంకా ఫైనల్గా మేమైతే పెడుతూ ఉన్నా అండి. సో 5 మందితో పెట్టియాలి కదా, సో అమ్మ పెట్టాక నేను పెడుతూ ఉన్నా అనమాట వడిబియ్యం అనేది అమ్మవారికి. ఇలా ఫస్ట్ టైం అనమాట నేను అమ్మవారికి సమర్పిస్తూ ఉంది. మామూలుగా మనకి వడిబియ్యం పెడతారు కదా, అలానే ఇంకా అమ్మవారికి కూడా సమర్పిస్తారండి. అలానే ఆ ప్రాసెస్తోనే చేపిస్తారనమాట. సేమ్ అలా చేపించి ఇంకా మొత్తం అంతా కట్టేసి అమ్మవారికి ఇస్తారనమాట. చీర అలానే దీపాలు అన్నీ పెట్టి ఇస్తారు. ఇంకా ఫుల్ హీట్ హీట్గా ఉంది, పాప అస్సలు ఉండట్లేదు. సో ఇంకా ఏడుస్తూ ఉంటే ఆ హీట్కి ఇంకా నేను పక్కనకి తీసుకొని వచ్చేసాను అనమాట. సో అమ్మవారికి అలా వడిబియ్యం పెట్టేసి, సో ఏడుస్తూ ఉందండి ఆ హీట్కి. ఇంకా పక్కన వచ్చి ఫ్యాన్ వేసుకొని ఒక దగ్గర వచ్చి కూర్చున్నాను.
హలో, యాక్చువల్గా టెంపుల్కి వచ్చాము. సో అర్జెంట్గా వచ్చేసాం కాబట్టి ఇవాళ దీపాలు పెడుతూ ఉన్నారనమాట అక్క. అక్కడ చాలా హీట్గా ఉంది, అందుకు మేము ఒక దగ్గర ఫ్యాన్ వేసుకొని అలా కూర్చున్నాం. పాప ఏడుస్తుంది అనమాట గంట మోగుతుంటే. గంట మోగుతుంది నాన్న అంతే. మామూలుగా చౌడేశ్వరి గుడికి 16 వారాలు పూజ చేస్తారు. అంటే వీక్లీ ఫ్రైడే ఫ్రైడే అనుకోండి, ఫ్రైడే ఫ్రైడే అలా 16 వారాలు చేశాక 16 వీక్స్, 16th week వడిబియ్యం ఇస్తారన్నమాట అమ్మవారికి. వడిబియ్యం కట్టి ఇంకా 16 దీపాలు పెడతారు కదా, 16 దీపాలు పెడతారు నిమ్మకాయలతో. అక్క కంప్లీట్ చేసింది 16 వారాలు. సో ఇవాళ వడిబియ్యం ఇవ్వాలి అని చెప్పేసి ఇంకా టెంపుల్కి వచ్చామన్నమాట. సో ఈరోజు ప్రసాదం పెట్టి, సో వడిబియ్యం అమ్మవారికి చీర పెట్టి వడిబియ్యం పెడతారు. సో అందుకోసం టెంపుల్కి వచ్చామన్నమాట. అక్క పెడుతూ ఉంది. ఇంకా ఇక్కడ హీట్గా అనిపిస్తే అక్కడ ఇక్కడికి వచ్చి కూర్చున్నాము. వాళ్ళేమో అక్కడ దీపాలు పెడుతూ ఉన్నారు.
ఇంకా అక్క వాళ్ళేమో అక్కడ కూర్చొని దీపాలు పెడుతూ ఉన్నారు. అటు సైడ్ ఇటు సైడ్ అంతా పెడతారండి. ఇంకా మేము వచ్చి బ్యాక్ సైడ్ కూర్చున్నాం, కొంచెం చల్లగా ఉంటే ఫ్యాన్ వేసుకొని కూర్చున్నాము పాప కోసం. అలానే ఇంకా దీపాలన్నీ పెట్టేసిందండి. దీపాలన్నీ చూసారు కదా, ఇలా 32 6 32 అవుతాయన్నమాట లాస్ట్ వీక్కి. ఇంకా ఇలా దీపాలన్నీ సమర్పించి దేవునికి ఆ తర్వాత వడిబియ్యం అనేది ఇస్తారండి. వడిబియ్యం అనేది ఒక మంచి రోజు చూసుకొని అమ్మవారికి కడతారు. అలానే చీర కూడా సమర్పిస్తారండి. నేను ఎప్పుడో చిన్నప్పుడు వెళ్ళా అనమాట. సో అంటే ఈ ప్రాసెస్ జరిగేది ఫ్రైడేనే కాబట్టి సో ఫ్రైడే ఎప్పుడో వెళ్ళాను. ఆ తర్వాత ఇప్పుడు వెళ్ళాను అనమాట. ఇన్ని రోజులు నేను ఎప్పుడు ఫ్రైడే వెళ్ళలేదు. అంటే నార్మల్గా టెంపుల్కి అయితే వెళ్ళాను కానీ ఇలా ఫ్రైడే వెళ్ళింది అయితే లేదండి. చాలా ఇయర్స్ తర్వాతనే వెళ్ళానని చెప్పాలన్నమాట ఈ టెంపుల్కి. ఇంకా అక్క ఎలాగో సమర్పిస్తున్నాం కదా, ఇంకా వెళ్దాం అంటే ఇంకా వెళ్ళాం అనమాట. ఫైనల్గా అంతా కంప్లీట్ అయిపోయింది పూజ అనేది. ఇంకా ఇప్పుడైతే వడిబియ్యం శారీ అయితే ఇస్తున్నా అండి అమ్మవారికి.
ఇంకా శారీ వచ్చి అమ్మవారికి సమర్పించేశాక ఇంకా ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోతుంది. ఇంకా దేవుడంతా మొక్కుకొని ఇంకా ప్రసాదం పంచేసి వచ్చేయాలి ఇంటికి. ఏదైనా కోరిక అనుకొని చేస్తే మంచి జరుగుతుంది అని చెప్పేసి నమ్మకం అనమాట. సో చాలామంది పెడుతూ ఉంటారండి ఇలా చౌడేశ్వరి టెంపుల్లో అమ్మవారికి కానీ ఇలా సమర్పిస్తూ ఉంటారు. ఫైనల్గా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. కంప్లీట్ అయిపోయాక ఇంకా ప్రసాదం అమ్మ అయితే పంచుతుందండి. ఇంకా మేము కూడా వెళ్ళిపోవాలి, ఎందుకంటే అంత హీట్ ఉంది, పాపని తీసుకొని రావడము. సో మెయిన్ ఫ్రాక్ కూడా వేసాను ఆ రోజు, వద్దు అంటే మా అక్క అది న్యూ ఫ్రాక్ తీసుకొని వచ్చి టెంపుల్కి వెళ్తున్నాం కదా అని చెప్పి వేసింది. కానీ ఆ హీట్కి ఆ ఫ్రాక్కి చాలా ఉడికిపోయింది అనుకోండి టెంపుల్లో అయితే. అమ్మ వచ్చి ఇక్కడ ప్రసాదం పంచుతుందన్నమాట. ఇంకా మా పిన్ని కనిపిస్తే మాట్లాడుతూ ఉంది. ఇంకా ప్రసాదం అంతా పంచేసి ఇంకా మేము కూడా ఇంటికి బయలుదేరాలి. చూసారు కదా, ఇలా దీపాలు పెట్టేసి ప్రతి వీకు వచ్చి అమ్మవారికి వాళ్ళే పూజ చేస్తారనమాట. వచ్చి హారతి ఇచ్చి కంప్లీట్ చేసేస్తారు. ఫైనల్గా ఇంకా ఇక్కడ ప్రసాదం పంచుతూ ఉంటే వీళ్ళ పిల్లలు ఆల్రెడీ తెలుసు కదా, అందరూ కలిసి వెళ్ళామన్నమాట. ఇంకా అక్కడ కంప్లీట్ అయిపోయింది. ఇంకా రండి వెళ్దాము అని చెప్పేసి వాళ్ళకి హాలిడే ఉండింది ఆ రోజు. సో వెళ్దామంటే ఇంకా వాళ్ళు వచ్చారు. ఇంకా దివ్య వాళ్ళు వెళ్ళిపోయారు అనమాట, లేట్ అవుతుంది అని చెప్పి వేరే టెంపుల్ కూడా వెళ్ళాలి అని చెప్పి వెళ్ళిపోయారు. ఫైనల్గా మేము కూడా పూజ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా మేమైతే ఇంటికి బయలుదేరుతూ ఉన్నామండి. యాక్చువల్గా చౌడేశ్వరి టెంపుల్ వచ్చి పైన ఉంటుందన్నమాట. సో ఇంకా స్టెప్స్ దిగుతూ ఉన్నాము. ఇంకా ఫైనల్గా మేము కూడా ఇంటికి వచ్చేస్తూ ఉన్నామండి. చాలా రోజుల తర్వాత ఇంక మరీ షేర్ ఆటో ఎక్కాము. ఇంకా అది కూడా చెప్పు అని చెప్పేసి అంటుంటే మా అక్క నవ్వుకుంటూ ఉన్నా అనమాట. ఎప్పుడు కార్లో వెళ్ళేదే చూపిస్తే ఎలా, మనం ఏది ఎలా వెళ్తూ ఉంటే అలా చూపించాలి, రియల్ లైఫ్ ఎలా జరుగుతుంది అనేది చూపించాలి అని చెప్పేసి అంటూ మాట్లాడుతూ వచ్చాము. సో ఇంకా ఫైనల్గా ఇంటికి కూడా వచ్చేసామండి. ఇంకా ఈరోజు ఫస్ట్ టైం ఎలక్ట్రిక్ బెల్ టెంపుల్లో మోగిస్తారు కదండి. సో అది ఆన్ చేసినప్పుడల్లా ఏడుస్తుంది అనమాట. తనకు అర్థం కావట్లే ఏందో అని చెప్పి. సో నేను షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను, దానికి ఎలక్ట్రిక్ బెల్ మోగడం వల్ల ఎంత క్యూట్గా ఏడ్చిందో. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఏడ్చినప్పటికైనా కానీ ఆలోచించి మరీ ఏడ్చిందనమాట, ఏదో జరుగుతుంది అన్నట్టు. సో అదైతే షార్ట్స్లో అప్లోడ్ చేస్తానండి, కంపల్సరీ చూడండి. పాపను డ్రెస్ చేంజ్ చేయించేసి పడుకోబెట్టేస్తే ఫ్రెష్ అయిపోతుంది తర్వాత.
యాక్చువల్గా పాప పడుకొని లేచింది. పాపతో పాటు కొంతసేపు నేను కూడా పడుకున్నా, లేచేసింది. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి. యాక్చువల్గా అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాం కదా, స్మైల్ ఇస్తుంది బేబీ. హలో, చూసారా, హే అంటుంది అప్పుడే. సో ఎండలు ఎక్కువ ఉన్నాయండి. సో కోకోనట్ వాటర్ అయితే డెఫినెట్లీ తాగడానికి ట్రై చేయండి. సో మస్తు ఎండలు అనిపిస్తున్నాయి సో ఆంధ్రాలో అయితే. సో బెంగళూరుకి వెళ్ళొచ్చాం కదా, బెంగళూరు కొంచెం కూల్గా ఉంది చెప్పాలంటే కదా నాన్న. బెంగళూరులో చల్లగా ఉంది కదా.
ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ చేసేస్తున్నా అండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కంపల్సరీ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. ప్లీజ్ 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 సబ్స్క్రైబ్ అయితే కంపల్సరీ చేసుకోండి. అలానే వీడియోస్ కూడా చూడండి. సో ఇలాంటి మంచి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నాను. అంతే vlog. Bye, keep watching, take care.